హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఇంక ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయండి. అట్లాగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాను. ఇంట్లో రెగ్యులర్ మనకు పనులు ఉంటాయి కదా, క్లీనింగ్స్ ఇవన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా వాతావరణం అయితే బయట చాలా బాగుందనమాట. మార్నింగ్ నుంచి మబ్బుతోటే ఉంది, వర్షం అయితే లేదు. సో అలా క్లౌడీ వెదర్తో ఒక పక్కన, ఇంకో పక్క నుంచి చల్లటి గాలి అనమాట. చాలా బాగుంది. తుఫాన్ అంటున్నారనమాట. సో అందు గురించి అనమాట వాతావరణం మార్నింగ్ నుంచి ఇలాగనే ఉందనమాట. ఇంకా ఎండ అయితే రాలేదు, 11 అయినాని. సో ఇంకా పండగ అయితే అయిపోయింది కదా వినాయక చవితి. మరి next ఏంటి అంటే ఇవన్నమాట పనులు. నాకైతే పండగ ఏ పండగ అయినా సరే అయిపోయిన వారం రోజుల్లోగా ఈ మామిడాకులు ఉంటాయి కదా, అవైతే కాస్త పండిపోయి ఉంటాయి. అట్లాగే గుమ్మాలకు పెట్టిన ఈ పూలదండలు ఇవన్నీ కూడా తీసేస్తూ ఉంటాను. చాలామంది ఏం చేస్తారంటే ఆ మామిడాకులు పండిపోయి రాలిపోయి తాడు మిగిలేంత వరకు కూడా అలాగే వదిలేస్తూ ఉంటారు. నాకైతే చిరాకు. 1 వీక్లోగా పండగ తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ చూసారా గాలి ఎంత గాలి వేస్తుందో మీకు కనిపిస్తుంది కదా, కట్టిన కూడా ఎగిరిపోతుంది అనమాట. అంత గాలి వస్తుంది బయట. ఇంకా అన్ని గుమ్మాలకు ఉన్న మొత్తం అన్నీ కూడా ఈ ఆకులన్నీ కూడా తీసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. మళ్ళీ కరెక్ట్గా ఇదే డేకి అయితే మనకి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, దసరా నవరాత్రులు అయితేను. మళ్ళీ పండగ అస్సలు gap అవ్వట్లేదు కదా మనకైతేను మధ్యలో. ఇంక ఇలా అన్నీ కూడా పండగే పండగలు అన్నమాట. ప్రతి నెలలో ఒక పండగ అయినా 10 రోజులకి వారం రోజులకి ఇంకో పండగ అనేది వచ్చేస్తూ ఉందన్నమాట. ఈ ఇయర్ అయితే చాలా తొందరగా డేస్ అనేవి గడిచిపోతున్నాయి, చాలా తొందరగా పండగలు అనేవి వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా దసరా అయిందా ఇంకో 10 రోజులు ఆగి మళ్ళీ gap లేకుండా మళ్ళీ దీపావళి అనమాట. అసలు ఊపిరి అనేది <laughs> మనం తీసుకోవట్లేదు అనమాట, అలా ఉంటుంది పనులతోటి. ఇంకా next మా పాప గదిలోకి అయితే వచ్చేసాను నేను.
ఇంకా ఈ గదంతా కూడా చాలా మెస్ అయిపోతుంటుంది ఎప్పటికప్పుడు కూడాను. ఎందుకంటే మా పాప ఏవో క్రాఫ్ట్లు అవి చేస్తుంటుంది, అట్లాగే బుక్స్ కానీ అటు ఇటు పెడుతూ ఉంటుంది. అలాగే ఈ టేబులు, అలాగే పక్కనే బుక్ షెల్ఫ్ ఉంటుందన్నమాట. ఆ షెల్ఫ్ ఇవన్నీ కూడా చాలా తొందరగా మెస్ అయిపోతూ ఉంటాయన్నమాట. అన్నీ కూడా తను ఎలా బయట పెట్టేస్తూ తను చదువుకున్న తర్వాత ఏమన్నా పనులు చేసుకున్న తర్వాత అవన్నీ కూడా అలాగ వదిలేస్తూ ఉంటుందన్నమాట. నేనైతే 1-2 రోజులు చూస్తాను, ఇంకా మూడో రోజుకి నేను చేసేసుకుంటూ ఉంటాను అనమాట. అన్నీ అయితే తీయను, అన్నీ కూడా ఎక్కడ పెడతాను ఇవన్నీ కూడా నాకు తెలుసు. ఎందుకంటే మా పాపతో నేను పడలేనమాట. అది వచ్చి మళ్ళీ నన్ను ఎందుకమ్మా తీసావు, ఎందుకమ్మా సర్దావు అని చెప్పేసి నన్ను తిడుతూ ఉంటుందన్నమాట. నేను తిడుతూ ఉంటాను, అందులోనే అలా పడుకుని ఉంటావా, చిరాగ్గా అదంతా కూడా అలా ఉంటాను అని చెప్పేసి అంటాను అనమాట. అందు గురించి నేను ఉండలేక ఇవన్నీ కూడా అటు ఇటు ఉన్నవన్నీ అన్నమాట. అంతేగాని బ్రీఫ్గా అయితే వెళ్ళను. అన్నీ కూడా తన పేపర్స్ ఇవన్నీ కొన్ని కొన్ని ఇంపార్టెంట్స్ అన్నీ ఉంటాయి కదా, సో అందు గురించి ఇవి తీయను అనమాట. అటు ఇటు ఉన్నవన్నీ కూడా ఒక లైన్లో సర్ది పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇదేనమాట బుక్ షెల్ఫ్. ఇక్కడ చూసారు కదా ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా పడిపోతున్నాయి అన్నమాట పైకి కిందకి ఇవన్నీ కూడా. సో మీ ఇంపార్టెంట్ ఎగ్జామ్ పేపర్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అవన్నీ నేను అక్కడక్కడ పెట్టాను అనుకోండి, ఇంకా నన్ను వచ్చిన తర్వాత వేసుకుంటుంది అనమాట. అందు గురించి అని చెప్పేసి అవేమి ముట్టుకోకుండా జాగ్రత్త తీసినవన్నీ కూడా ఒక వైర్స్లో పెట్టేసి ఎక్కడ ఉన్నావో అక్కడ సర్ది పెట్టేస్తూ ఉంటాను అనమాట. అంటే వదిలేలేని అలా చిరాగ్గా కనిపిస్తూ ఉంటాయి, అందు గురించి అనమాట అంతా సర్ది పెట్టేస్తున్నాను. ఇంకా అలాగే పనిలో పని అని చెప్పేసి ఇంకా చిన్న చిన్న షెల్ఫ్స్ అనేవి ఉంటాయి ఇక్కడ, ఇవన్నీ కూడా డెకర్ ఇవన్నీ కూడా బొమ్మలు ఇవన్నీ పెట్టినవి. సో అలా పై పైన క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. సర్ఫేసెస్ అనేవి ఎప్పటికప్పుడు క్లీన్ అవుతూ ఉంటాయి, కానీ ఇలా డీప్ క్లీనింగ్ అనేది మాత్రం అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. కొన్ని మనం ఏం చేస్తామంటే స్పెషల్ అకేషన్ టైంలోనే ఇవన్నీ తీస్తూ ఉంటాం అనమాట. అవన్నీ క్లీనింగ్ చేస్తూ ఉంటాం కదా. కానీ నేను ఏం చేస్తూ ఉంటానన్నమాట, ఒక టైం టేబుల్ అనేది పెట్టుకోను ఏ పనికి కూడా. ఈ టైంకి చేసేయాలి, ఈ రోజే చేసేయాలి అని చెప్పి ఖచ్చితంగా మాత్రం అనుకోను అనమాట. ఎప్పుడైనా సరే నాకు నా ఇల్లు క్లీన్గా లేదు అనిపిస్తుందో అప్పుడు వెంటనే వచ్చి నేను ఈ విధంగా అయితే మొత్తం సర్ది పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఆటోమేటిక్గా ఇల్లు అందంగా ఉంటుంది, మనకు కూడా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఏదైనా సరే మనం చేసే పని బట్టే ఇంట్లో పీస్ఫుల్ అనేది వస్తూ ఉంటుందండి, ఇల్లు నీట్గా ఉంటుంది. సో చూసారా, చిన్న చిన్నవి అలా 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 అన్నీ కూడా సర్దుకుని వచ్చేటప్పటికి మొత్తం ఇల్లంతా కూడా చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తూ ఉంది కదా.
అమ్మయ్య అనిపించింది నాకు ఇప్పుడైతేనే. అక్కడ అక్కడ అన్నీ సర్దిన తర్వాత ఒకసారి టీపాయ్ తుడిచేసాను, బుక్ షెల్ఫ్ తుడిచేసాను, మంచం సర్ది పెట్టేశాను. ఇలాగ పైన ఉన్న షెల్ఫ్స్ ఇవన్నీ కూడా సర్దుకుని వచ్చేసాను అనమాట. సో ఇలా అనమాట, అప్పుడప్పుడు మన టైం ఉన్నప్పుడు మనకి క్లీన్ చేయాలనిపించినప్పుడు ఇట్లాంటి డీప్ క్లీనింగ్స్ అయితే చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇవన్నీ కూడా మా పాప చిన్నప్పుడు ఫొటోస్. సో ఇవన్నీ కూడా అనమాట. ఇంట్లో ఉన్న డాల్స్ అనేవి ఆడుకునేవి అయితే ఏమి ఉండవు అనమాట. చిన్న చిన్న డాల్స్ అయితే ఇట్లా అక్కడక్కడ పెట్టాను నేను అంతే ఇవి. ఇంకా తనైతే క్రాఫ్ట్స్ అవి చేసుకుంటుంది. ఆ బుక్ షెల్ఫ్ అయితే తనే క్లీనింగ్ అయితే చేసుకుంటుంది. కలర్స్ కలర్స్ కనిపిస్తున్నాయి కదా అనమాట. అయితే మొన్ననే ఈ మధ్యనే తనైతే మొత్తం డీప్ క్లీన్ చేసుకుంది. సో వాటి జోలికి అయితే వెళ్ళలేదు ఇంకా నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి ఈవినింగ్ అయితే ఇంకా ఇంట్లో పిండ్లు పప్పులు ఇవన్నీ అయిపోతే అవన్నీ కూడా నేను ఇప్పుడు ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను అనమాట. ఇంకొక 4-5 రోజుల వరకు మనం టిఫిన్ గురించి చూసుకోకర్లేదు. పీస్ఫుల్గా మనం మార్నింగ్ లేవగానే ఇడ్లీ కానీ అట్లు కానీ వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పిండి అయితే బాగా నలుగుతుంది కదా, నేను పిండి అనేది గబుక్కుమని ఒకదాని తర్వాత ఒకటి వెంటనే పప్పు అనేది వేసాను. గ్యాప్ ఇస్తూ ఉంటాను అనమాట. కాసంత నలిగిన తర్వాత మళ్ళీ పప్పు వేస్తూ ఉంటాను అనమాట. సో ఒకసారి స్ట్రక్ అవ్వకుండా మన మిషన్ అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. దీనివల్ల ఎక్కువ పప్పు ఒకేసారి వేసేస్తే లోపల మిషన్ మీద ప్రెషర్ ఎక్కువ పడుతూ ఉంటుంది కదా. ఇంక ఇలా గ్రైండరు ఇంకా పప్పు ఇవన్నీ మంచిగా రుబ్బేసుకున్న తర్వాత ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. నేనేం చేస్తానంటే పిండి వెంటనే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. దాన్ని ఫెర్మెంటేషన్కి అయితే టైం తీసుకుంటాను అనమాట. ఒక 4-5 గంటలు మాత్రం బయట పెట్టేస్తూ ఉంటాను. ఇడ్లీ పిండి అయినా సరే, దోశల పిండి అయినా సరే, మిక్సీలో అయినా సరే, ఇలాగ గ్రైండర్లో రుబ్బిన అదేంటంటే మంచిగా కాస్త పులిస్తేనే దాని టేస్ట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అట్లకైనా ఇడ్లీలకైనా మెత్తగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో అందు గురించి నేను ఒక 4-5 బయట ఉంచడానికి టైం తీసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ గ్రైండర్ అనేది క్లీన్ చేస్తూ ఉన్నాను. బాగా మెస్ అయిపోయింది. మనం పిండి వేస్తూ ఉంటాం, దాంతోపాటు వాటర్ అనేవి వేస్తూ ఉంటాం కాబట్టి ఆ వాటర్ ఇట్లా కింద పడిపోతూ ఉంటుంది. ఆ మిషన్ లోపల మధ్యలోకి వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని అంతా ఒకసారి ఇట్లాగా కోలిన్ వేసి చక్కగా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేసి ఇంకా ఈ పైన మిషన్ ఇట్లా లోపల పెట్టేస్తాను. కింద అయితే మనకు అడ్డంగా ఉంటుంది కాబట్టి ఇంక లోపల గ్రైండర్ అది మాత్రం కడగాలి కదా, రాళ్ళు ఇవన్నీ కూడా. సో వాటిని పక్కన పెట్టేశాను. ఈ లోపల మిషన్ మాత్రం లోపల పెట్టేశాను. ఇంకా ఇదైతే ఇక్కడ ఉంటుందన్నమాట. నా మిక్సీలు గ్రైండర్లు ఇవన్నీ కూడా ఈ షెల్ఫ్లో ఉంటాయి.
స్నాక్స్ బాక్స్ కింద అనమాట షెల్ఫ్ ఇది. సో చూసారు కదా ఎంత పప్పు అయితే అయింది. నేను దగ్గరకు వచ్చేసి ఒక అర కేజీ మినపప్పు అయితే వేసాను. అట్లాగే ఇడ్లీ రవ్వ వచ్చేసి అర కేజీకి ఒక కేజీ డబుల్ అయితే వేసేస్తూ ఉంటాను అనమాట. నేను అలా తీసుకుంటాను క్వాంటిటీ అయితే. ఇంకా ఇప్పుడైతే వేరుశనగ పచ్చడి చేసేస్తూ ఉన్నాను అనమాట ఇడ్లీలోకి. వేరుశనగపప్పు ఇంకా కొబ్బరి అనమాట. ఇందులోకి నేను ఇంకా పోపు సామాను ఏమి వేయనండి. వేరుశనగపప్పులో ఉన్న టేస్ట్ అనేది దిగుతుంది కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. అందులో చింతపండు, సాల్ట్, పచ్చిమిర్చి ఇవే వేసాను అనమాట. ఇంకా అంతకంటే పోపు సామాన్లు అస్సలు వేయను. ఆ టేస్ట్ మాత్రం ఆ ఫ్లేవర్ పోతుందని, ఒరిజినల్ ఫ్లేవర్ అనేది పోతూ ఉందనమాట. అందు గురించి నాకు ఆ టేస్ట్ మారిపోతుందని నాకు పోపు అయితే మాత్రం వేయను. ఇందులో నేను ఇవాళ కొబ్బరి కూడా వేసాను అనమాట. ఇంక ఆ వేరుశనగపప్పు ఇంకా కొబ్బరిలో ఉన్న కమ్మదనంతో చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే ఇడ్లీలకైతేను. ఎప్పుడు కూడా వేరుశనగపప్పు మాత్రమే నేను చట్నీ చేస్తూ ఉంటాను. ఎక్కువగా కొబ్బరి అనేది అప్పుడప్పుడు ఇలా మారుస్తూ ఉంటాను అనమాట. రొటీన్గా కాకుండా చట్నీలు అనేవి వాటిలో అవి ఇవి ఇవి అవి ఎలా కలుపుతూ ఉంటాను అనమాట. కంబైన్ చేస్తూ ఉంటాను కొన్ని కొన్ని టేస్ట్లు అనేవి. సో కొన్ని మనకి ఎప్పుడు తిన్నా సరే కొత్తగా ఉంటుంది, మంచి టేస్ట్ అనేది. ఇలాంటి కాంబినేషన్లు ఉన్నవేనండి కొత్త కొత్త టేస్ట్లు అనేవి వస్తూ ఉంటాయి. మనకు కూడా నచ్చుతూ ఉంటుంది అనమాట. ముఖ్యంగా పిల్లలకి అనేది వాటి మీద ఫుడ్పై ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట మనం ఎట్లా ట్రై చేసినప్పుడే. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగో చూసారు కదా, చట్నీ రెడీ అయిపోయింది, మన ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడే కదా రుబ్బాను. సో 5 మినిట్స్ బయట పెట్టేసిన తర్వాత చట్నీ అట్లాగే ఇంకా ఒకేసారి ఇడ్లీ పిండి రెండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నైట్ పడుకునేటప్పుడు. ఇది వచ్చేసి ఈవినింగ్ వేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈరోజు మా పాప అయితే కాస్తంత టెస్ట్ అనేది ఉందన్నమాట నెక్స్ట్ డేకి. సో టెస్ట్కి కావాల్సిన క్వశ్చన్స్ అనేవి రాసివ్వమంది. సో తనకైతే కాస్తంత హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట. తన పెండింగ్ వర్క్స్ కానీ ఇవన్నీ ఏదైనా సరే తనకి హెల్ప్ చేస్తూ ఉంటాను. 10th class కదా, తనకి ఎన్నో హోంవర్క్స్ అనేవి ఇస్తూ ఉంటారు. సో ఇటువంటి ఎప్పుడైనా చిన్న చిన్నవి హెల్పింగ్ హ్యాండ్ అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి మనకి పిల్లలతో తప్పదు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అనేవి మా పాప కూడా చేసి పెడుతూ ఉంటాను అనమాట. పాపం తనకు ఖాళీ ఉండదండి, ఎక్కువ హోంవర్క్స్ తోటే టైం సరిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ పప్పులు ఇవన్నీ చేసి ఇంకా డిన్నర్ ఇవన్నీ పూర్తి చేసుకుని ఇంకా లాస్ట్ అనమాట ఇది పడుకునేటప్పుడు ఈ హోంవర్క్ అనేది తనకు చేసి పెడుతూ ఉన్నాను. మీలో ఎంతమంది మీ పిల్లలకి ఇలాంటి హోంవర్క్స్ అనేవి మీరు కూడా ఇంట్లో చేసి పెడుతూ ఉంటారో తప్పకుండా చెప్పండి నా కామెంట్ సెక్షన్లో. సో ఇంక ఇదైతే గణేష్ నిమజ్జనానికి గణేషుని అయితే తీసుకెళ్తున్నారు మా పక్క స్ట్రీట్లోదేనమాట.
సో ఇక్కడైతే పిల్లలు అందరూ కూడా చాలా సరదాగా వినాయకుడు వెంట వెళ్తూ ఉన్నారన్నమాట. భలే బాగుంటుంది కదా ఇలాగా అందరూ కూడా డ్యాన్సులు వేసుకుంటూ నిమజ్జనానికి తీసుకెళ్ళడం అనేది సరదా సరదాగా పెద్దలు పిల్లలు అందరూ కూడా బాగుంటుంది అందరితో. గ్రహణం తర్వాత రోజు అనమాట ఇది తీసుకువెళ్తూ ఉన్నారు. చాలామంది ఇప్పుడైతే గ్రహణం తర్వాత కూడా పెట్టుకున్నారనమాట నిమజ్జనాలు అయితేను. మా ఇంటి మేడపై నుంచి షూట్ చేశాను నేను.